హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికి ప్రైజ్ లార్డ్, నమస్తే. కొంతమంది ధనం ఉండి కూడా దాచుకోలేరు. కొంతమంది ధనం లేకపోయినా దాస్తారు. ఎలా దాస్తారంటావా? ధనము అంటే బంగారమేనంట. కొంతమంది డబ్బులు ఉంటాయి కానీ తెచ్చుకొని బంగారం కొనుక్కొచ్చుకుంటారు. ఆ బంగారాన్ని దాచుకున్నారనుకో, వాళ్ళ ఇంట్లో ధనం ఉండట్టే. మీరు కూడా అంతే, బంగారాన్ని కొనిపెట్టుకుంటే కూడా ధనం ఉండట్టే. ధనము ధరణిలోని ధనములన్నీ స్థిరము కావు, తరిగిపోవునని పాట ఉంది యేసు ప్రభుది. కానీ తరిగిపోవు అవి ఎప్పటికీ. ఎందుకంటే ఈ ధరణిలోనైతేనేమో తరిగిపోతాయి. ధరణిలో తరిగిపోతామంటే దేవుని వాక్యానుసారంగా మనము మాటలు అయ్యి అబద్ధాలు అవన్నీ మాట్లాడామనుకో, అవన్నీ మనకు లెక్కలు రావు. ఆడకి దేవుడి కాడ తప్పు అవుతాయి. ఏడైతే లెక్కలు వస్తాయి, దేవుడి కాడ లెక్కేస్తాడు కదా, అప్పుడు మనము పాపులం అయిపోతాం. కానీ ఇక్కడ దాచుకోవాలి అంటే ప్రతిదీ డబ్బు అన్నదాన్ని అదనపు ఖర్చులు పెట్టకుండా దాచుకోవాలి. సపోజ్ కొంతమంది ఏం చేస్తారంటే షాపింగ్లని షికార్లని వెళ్తారు, అట్ట దుర్వినియోగం చేసుకుంటారు. అట్లాగే కదా దుర్వినియోగం చేసే బైబిల్లో కూడా ఉంది కదా, ఇద్దరు కొడుకులు ఆస్తి పంపకాలు చేపించుకొని దుర్వ్యసనాలకి దూరం వెళ్ళిపోతాడు. ఆస్తి తీసుకొని సంపాదించుకుంటాడు, సంపాదించుకుంటానని పోతాడు. నాన్నకాడ కొట్లాడి చిన్నోడు తీసుకొని పోయి మొత్తం ఖర్చు చేసుకొని పందులు తింటే చూడు పొట్టు, ఆ పొట్టు కూడా తిని బ్రతుకుతాడు ఆకలికి ఉండలేక. అప్పుడు ఆ పందులు కాయచు ఆ పొట్టు తింటూ ఆకలికి, నా తండ్రి ఎంట అనేక మంది పనివారు ఉంటారు, ఇప్పుడు నేను అర్హుణ్ణి కాదు, నీ పనివారిలో ఒక కూలివానిగానన్నా పెట్టుకోమని అడుగుతాను అని బయలుదేరొస్తాడు. ఖర్చు చేసుకుంటూ ధనాన్ని అదే కూడబెట్టుకుంటే మనం కూడా వాళ్ళ అన్నయ్య ఎట్ట ధనవంతుడయ్యాడు అలా ధనవంతుడు అవుతాం. అందుకే పెద్దలు చెప్పిన మాట సద్దన్నం మూట. మీరు అన్నం ఎప్పుడన్నా చూసారా, ట్రై చేశారా? ఒక హాఫ్ కేజీ అన్నం వండండి మార్నింగు. పొద్దు పొద్దున వండంగానే తినొద్దు. ఒక మధ్యాహ్నం 2 o'clockకి 1 o'clockకి ఆ అన్నం పెట్టుకొని తినండి, నలుగురు తినొచ్చు. అదే అప్పటికప్పుడే వేసుకొని తినండి, ఇద్దరు, కొంచెం తినడితే ముగ్గురు, ఇంతకన్నా ఎక్కువ రాదు. ఒక మనిషికి అదనంగా వచ్చిద్ది, ఎందుకంటే ఆరిపోయినాక ఆటి వచ్చిద్ది, వేడి మీద ఆటి రాదు. ఎందుకనే ఏమో అది మరి అన్నానికి ఉన్న సబుద్ధో మరి అది దేవుడు పెట్టే మహిమో మాకైతే తెలియదు. కానీ నేనైతే అందుకే ఎప్పుడైనా ఒక మనిషికి అన్నం వండేటట్టు వండుతా. సాయంత్రానికి ఆ ఒక మనిషి అన్నమే ఇద్దరం పెట్టుకోవచ్చు. కొంచెం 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 వేడన్నం కొంచెం కొంచెం అన్నం వేసుకున్నాం అనుకో, ఫుల్ టైట్ అయిపోయింది పొట్ట మంది. అట్లా మెయింటైన్ చేస్తా. మీరు కూడా అలాగే పొదుపు చేయండి డబ్బుని. డబ్బు ఆదా చెయ్యాలంటే కష్టపడాలి, కష్టపడందే ఏది రాదు. ఈ మధ్య మణి లలిత జ్యువెలరీ వాడు కష్టపడందే ఒక్క రూపాయి రాదు, కష్టపడి సంపాదించిన డబ్బులు వృధా చేయకండి అంటున్నాడు. అలాగే మనం కూడా వృధా చేయొద్దు, కనీసం పైసలు అన్నాక జాగ్రత్త పరచుకోవాలి ఫ్రెండ్స్. ఇది నా మాట, మీ మాట ఎట్టుందో నాకైతే తెలియదు. నా వీడియోలు అయితే చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తే ప్రతి వీడియోలో నేను ఒక మంచి మాటే చెప్తా. మీరు మంచిగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలి. ఎందుకంటే కొంతమందికి ఒక్కొక్కళ్ళకి చాలా మందికి ఎక్కువ ఖర్చు పెట్టే అలవాటు. కొంతమంది ఉంటారు, మరీ పీనాసికి కూడా ఉండొద్దు. ఖర్చు పెట్టేటప్పుడు ఖర్చు పెట్టాలా, వద్దనుకున్నప్పుడు ఖర్చు పెట్టొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిదీ టేక్ it ఈజీగా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కొంతమంది గట్టిగా పట్టుకునే వాళ్ళు ఉంటారు. ఆ గట్టిగా పట్టుకునే అంత వాళ్ళతో మనం వాదించలేము కూడా అసలు. ఎందుకో ఏమో మరి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఆచితూచి ఆలోచించి ఖర్చు పెడుతుంటారు డబ్బులు. కొంతమంది ఏమో మనకి కష్టపడుతున్నాము మళ్ళీ వస్తాయి అన్నట్టుగా పెడతా ఉంటారు. అతిగా అయితే పెట్టుకోవద్దు ఎవరైనా సరే. ఒక్కొక్కళ్ళు సపోజ్ చూడు, ఆటోకి వెళ్తుంటాము, వాళ్ళకేమైంది నోటికి పట్టినంత 200 ఇవ్వండి వస్తానంటాడు. మనం ప్యారడైజ్ దాకే వెళ్తున్నాము, వాడు గబక్కన 200 ఇవ్వండి అంటాడు. ఎంతమంది ఉండారు అంటాడు. ముగ్గురుమే అన్నాను అనుకో, 200 ఇవ్వండి అంటాడు. బస్సుకి వెళ్తే ఎంత, ఈ మధ్య ఫ్రీ వచ్చింది అనుకో బస్సు, మామూలుగా వెళ్తే క్యాజువల్గా 50 రూపాయలు అయిపోతాయి. ఇంకొక 50 ఎక్స్ట్రా ఇచ్చి 100 ఇస్తామని ఎక్కిపోవాలి. వాడు 200కు వస్తానన్నాడులే, ఇప్పుడు ఎవరు రారులే అని లటకన ఎక్కామనుకో, అది కూడా కొంచెం ప్రౌడ్ ఆఫ్గా ఖర్చు పెట్టినట్టే. అట్లాంటి ఖర్చులు కొంచెం కొంచెం నెమ్మదిగా తగ్గించుకుంటే మన ఇంట్లో మనీ ఉండట్టే. మనీ అంటే బంగారం ఉండట్టే. మీకు ఖర్చు పెడుతున్నాను, డబ్బులు ఉంటే ఖర్చు పెడుతున్నాను చేతులు అనుకుంటే బంగారం కొని పెట్టుకోండి ఫ్రెండ్స్. అది కూడా మనకి ఎప్పటికైనా ఆపదలో వచ్చేది బంగారమే ఆదుకునేది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఎదురింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, పక్కింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్ర టీవీ గట్రా కొనుక్కున్నారు, మనకు మలే ఎవరు ఉన్నారు, ఉసూరంటూ ఇంకా ఎన్నాళ్ళు, మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. వాడేమో పొరుగింటి పుల్ల కూర తెగమెచ్చుకోవద్దే అని వాడు పాడతాడు పాపం. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.